మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అత్యంత ఎక్కువ మెజారిటీతో కొలువుదీరింది. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగానూ ప్రశ్నించే అవకాశం లేకుండా పోయింది. శాసనసభలో పదకొండు మంది వైసీపీ సభ్యులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి ఆయన హాజరు కావట్లేదు. ఆయన హాజరు కాకపోయినప్పటికీ మిగిలిన పది మంది అయినా హాజరైతే బాగుండేదేమో, వాళ్ళు కూడా హాజరు కావట్లేదు. ఇక బయట బయటకు వస్తే మీడియా మొత్తం కూడా వన్ సైడెడ్గా ఉంది. సోషల్ మీడియాలో ఎవరన్నా వ్యతిరేకమైన పోస్టులు కానీ విపరీతమైన విమర్శలు కానీ తీస్తే ఒక్కసారిగా అందరినీ భయపెట్టేశారు, లోపలేసేశారు. శాసన మండలి శాసనసభ లైవ్లు ఆపేశారు. టీవీ ఫైవ్ ఇట్లాంటి ఎన్టీవీ ఇలాంటి తమకి వ్యతిరేకంగా ఉండే ఛానల్స్ ఏమైనా ఉంటే వాటికి సరైన పాసులు, సరైన శాసనమండలి సమావేశాలకి, శాసనసభ సమావేశాలకి ప్రవేశాలు కల్పించలేదు. సో శాసనసభలో వారిదే పై చేయి, వారేం చెప్తే అదే. దాదాపు నూట అరవై నాలుగు మంది సభ్యుల్లో వంద నుంచి నూట పది మంది సభ్యులు హాజరవుతున్నారు. ఒక ఇరవై మంది సభ్యులు ప్రసంగిస్తున్నారు, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది సభ్యులు. ఈ ప్రసంగించే వాళ్ళందరిలో ప్రసంగాల్లో కూడా వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ని పొగట్టం, జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, ఆత్మస్థుతి, పరనింద, ఈ భజన కార్యక్రమం తప్ప అక్కడ నిర్మాణాత్మకమైన చర్చ ఏది జరగడం లేదు. ఎందుకంటే ప్రశ్నించేవాడు ఎవడు లేడు కనుక. ఇక శాసన మండలికి వచ్చేవరకే అక్కడ కూటమికి బలం లేదు. మొత్తం యాభై ఎనిమిది మంది శాసన మండలి సభ్యుల్లో ముప్పై ఐదు మంది వైసీపీ వాళ్ళు ఉన్నారు. ముప్పై ఐదు మంది వైసీపీ వాళ్ళు ఉన్నారు. దాదాపు అది ఎమ్మెల్యే కోటాలో ఇరవై, స్థానిక సంస్థల కోటాలో ఇరవై, ఒక ఎనిమిది గవర్నర్ కోటా, టీచర్స్ కోటా ఐదు, గ్రాడ్యుయేట్స్ కోటా ఐదు, మొత్తం యాభై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యుల్లో ముప్పై ఐదు మంది వైసీపీకి ఉన్నారు, పదకొండు మందే ఈ కూటమికి ఉన్నారు. దాంతో శాసన మండలిలో కాస్త చర్చ వాడి వేడిగా సాగుతుంది. ఎందుకంటే మంత్రులందరూ అక్కడికి హాజరయ్యి అక్కడ వాళ్ళు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి కనుక, సభ్యులు అడిగిన ప్రశ్నలకు వీళ్ళు సరైన సమాధానాలు ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళు గొడవ చేయటం, వాకౌట్లు చేయటం, కొంత అర్థవంతమైన చర్చ నడుస్తుంది. అక్కడ కొన్ని సమస్యల మీద విషయాలు కొన్ని ఏమైనా బయటకు వస్తూ ఉన్నాయి. అయితే దాన్ని కూడా నివారించి అక్కడ కూడా తమకు వ్యతిరేకమైన వాయిస్ బయటికి వెళ్లకుండా ఉండాలని చెప్పి కూటమి ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నంలో అనేక మార్గాలను అన్వేషిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పదకొండు మంది సభ్యులు ఉన్నారు. ఈ పదకొండు మంది సభ్యుల్లో మనం శాసన మండలిలో పట్టు సాధించాలంటే శాసన మండలి చైర్మన్ తమవాడై ఉండాలి. సరే, చైర్మన్ పార్టీ మారతాడంటే అతను వైసీపీ పార్టీ మారేవాడు కాదు, అతను జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన వ్యక్తి. సో ఇక మిగిలింది ఏమిటి? చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టాలి. అవిశ్వాసం పెట్టాలంటే యాభై ఎనిమిది మందిలో సగం మంది సభ్యుల బలం కావాలి, అంటే ముప్పై మంది. ముప్పై మంది కావాలంటే ఇప్పుడు ఉన్నది పదకొండు మంది, ఒక నలుగురు రాజీనామా చేశారు. ఈ నలుగురు రాజీనామా చేసిన వాళ్ళని చైర్మన్ ఆమోదించలేదు. ఎందుకంటే వాళ్ళ రాజీనామాలు కనుక ఆమోదిస్తే అవి కూటమి ఖాతాలోకి వెళ్తాయి కనుక వైసీపీ చైర్మన్ కనుక ఆ నలుగురిని ఆమోదించలేదు. సో ఆమోదించకపోయినప్పటికీ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టి ఆ అవిశ్వాస తీర్మానానికి వీళ్ళ మద్దతు తీసుకోవచ్చు తీసుకోవచ్చు కానీ ఇప్పుడు పదకొండు మంది ఉన్నారు, ఈ నాలుగురు మొత్తం పదిహేను మంది అవుతారు, ఇంకా పదిహేను మంది కావాలి. కనుక మరొక పన్నెండు నుంచి పద్నాలుగు మంది సభ్యుల్ని కూటమి వైసీపీ నుంచి లాక్కోవాలి. అది ఇప్పుడు సాధ్యమయ్యేటట్లేదు. ప్రతిసారి ఒక నలుగురిని తీసుకొని మభ్యపెట్టి నలుగురిని లాక్కుందామంటే మొదట వెళ్ళిన నలుగురి యొక్క రాజీనామాలే ఆమోదం పొందలేదు. కనుక వెనక నుంచి మిగతా వాళ్ళు పార్టీ మారాలన్న ఆలోచన కూడా పెద్దగా ఉత్సాహం చూపడం లేదు. ఒకవేళ వీళ్ళందరికీ కూడా వర్షాకాల సమావేశాల్లోగా ఒక ప్రయత్నం చేయాలని కూటమి ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ వీళ్ళందరి పార్టీ మార్పిడి జరగకపోతే రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శాసన మండలిలో వైసీపీదే బలం అవుతుంది.